ఇక bjp వాళ్ళకి ఎందుకు ఓటేయాలో నాకైతే తెలియదు. మీ ఆడబిడ్డలు ఆలోచన చేయాలా. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు పదేళ్లల్లా అన్నీ పిరం చేసింది. ఉప్పు పిరమైంది, పప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, అన్ని పిరం చేసిన నాయకుడు గౌరవనీయులు ప్రధానమంత్రి narendra modi గారు. అందుకే ఇవాళ భారతదేశంలో ఆయన ఎవరు ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు, పిరమైన ప్రధానమంత్రి గారు అంటున్నారు. అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి. ఆయన ఓటేస్తే నాలుగు వందల సిలిండర్ పన్నెండు వందలు చేసింది. ఇక వాళ్ళు మాటలు వింటేనైతే గమ్మత్ అనిపిస్తుంది, మాకే ఓటేయాలంటారు. ఎందుకురా నాయన అంటే జై శ్రీరామ్. మనకు రామునితోనేం పంచాయతీ లేదు. రాముడు బీజేపీ కాదు, రాముడు అందరివాడు, రాముడు అందరి దేవుడు, అందరి వాడు. మనకు రామునితో పంచాయతీ లేదు. నేను మీ అందరికి ప్రార్థించేది ఒకటే, రామునికి బరాబర్ మొక్కుదాం, రాముడికి బరాబర్ మొక్కుదాం, కానీ bjpని మాత్రం పండబెట్టి తొక్కుదాం, ఖచ్చితంగా ఓడగొడదాం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటారా? ఎందుకు వేయాలి bjp కోటు? మన ఐదు మండలాలు గుంజుకున్నందుక, మన భద్రాద్రి రాముణ్ణి పట్టించుకోనందుక, మన రైతుల మోటార్లకు మీటర్లు పెడుతున్నందుక, మనకు వరంగల్లో కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఇయ్యనందుక, బయ్యారంలో ఉక్కు కర్మాగారం ఇయ్యనందుక, మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు హోదా ఇయ్యనందుక, లేదా మన రంగారెడ్డి జిల్లాకు కల్పతరువు లాంటి ఐటీఐఆర్ ను రద్దు చేసినందుక, లేదా ఒక్క మెడికల్ కాలేజు ఇయ్యనందుక, ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యనందుక ఎందుకు వెయ్యాలి bjp కోటు? పదేళ్లలో ఏం చేసిండు narendra modi మన తెలంగాణకు? ఒక్క మాట చెప్పండి. యోగి పని చేసిండు narendra modi గారు కాబట్టి ఓటేయమని అడిగే పరిస్థితి ఉందా వాళ్ళకు? ఏం లేదు. ఏమన్నంటే జై శ్రీరామ్. జై శ్రీరామ్ అనడంలో ఇబ్బంది లేదు, కానీ ఇవాళ రాముణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా కొట్టాడవలసిన బాధ్యత, వాళ్ళ నిజ రూపం ఏందో బయట పెట్టవలసిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. మనం కూడా కట్టినాం యాదాద్రి, కానీ ఎన్నడన్నా రాజకీయం కోసం వాడుకున్నామా? యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసినామా? ఇలా నువ్వు చేసిన పనేందో పదేళ్లల్లా చెప్పొద్దా ప్రధానమంత్రి? చెప్పి ఓటు అడగద్దా? ఇగో తెలంగాణకు ఈ రోడ్డు తెచ్చినా, తెలంగాణకు ఈ రైలు తెచ్చినా, ఈ కొత్త రైల్వే స్టేషన్ కట్టినా, ఇగో ఇన్ని పరిశ్రమలు తెచ్చినా, మీకోసం ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇచ్చినా అని చెప్పే ముఖం ఉందా bjp? ఏమీ లేదు. ఏం చేసినవరా నాయన bjp అంటే చెప్పేందుకు ఏం లేదు. అందుకే మనం గుర్తు పెట్టుకొని కర్రుగాల్చి వాత పెట్టాలి.